నమస్కారం. కొత్త రేషన్ కార్డు రాని వారికి శుభవార్త చెప్పిన తెలంగాణ ప్రభుత్వం అదేమిటో తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోలు మీకు నచ్చింటే like చేయండి, subscribe చేసుకోండి. Thank you. నమస్కారం. కొత్త రేషన్ కార్డు రాని వారికి, రేషన్ కార్డు లేని వారికి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పడం జరిగింది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు చాలా పథకాలు చేపట్టి ఇప్పటికే పేదలు సంతృప్తిగా ఉన్నారు. అన్ని పథకాలు నెరవేర్చిన తర్వాత ఇప్పుడు పేదలకు, రైతులకు రైతు భరోసా కార్యక్రమంలో రైతు రుణమాఫీలు చేసి చిన్న సన్న రైతులు చాలా సంతోషంగా ఉండారని వారే చెప్పడం అందరికీ తెలిసిందే. ఇక మూసీ నది ప్రక్షాళన కొరకు హైడ్రా తెచ్చి అక్రమ కట్టడాలను తొలగించి భాగ్యనగరం నీటిలో మునగకుండా ప్రయత్నం చేస్తుందని చాలామంది ప్రజలు ఈ ప్రభుత్వాన్ని పొగుడుకుంటున్నారు. ప్రభుత్వం చాలా మంచి పనులు చేస్తుందని ప్రజలు చెబుతున్నా ప్రతిపక్షాలు వారి స్వలా స్వలాభాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ఇప్పుడు రేషన్ కార్డు విషయాలకు వస్తే, ఒక్కసారి దరఖాస్తు చేసుకొని కొత్త రేషన్ కార్డు రాకుంటే మరలా ఎప్పుడైనా మీ మీ సేవలో వెళ్ళి, మీ సేవా కేంద్రాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చని తెలంగాణ పౌర సరఫరాల శాఖ చెప్పింది. ఈ దరఖాస్తు అనేది నిరంతర ప్రక్రియ ప్రక్రియ అని, మీ సేవలో దరఖాస్తు చేసుకుంటే తప్పక కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతాయని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంతకు మునుపు మీరు meesevakendhramలో దరఖాస్తు చేసుకున్న వారానికి మీ ఇంటికి వెరిఫికేషన్ వచ్చి, అంటే పౌర సరఫరాల శాఖ నుంచి వెరిఫికేషన్కు వచ్చి అన్ని ఆధారాలు సేకరించుకొని వెళ్ళిన పదహైదు రోజులకు మీ ఫోన్ నెంబర్ మూలంగా మెసేజ్ పంపుతారు. తర్వాత మీరు మున్సిపాలిటీ కేంద్రానికి వెళ్ళి కొత్త రేషన్ కార్డు తీసుకోవచ్చును. Thank you.